నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం డిచ్ పల్లి మండలం కోరట్పల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సురసాని నవీన్ కుమార్ రెడ్డి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీకు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది? రాజకీయాలపై ఆసక్తి ఎలా కలిగింది అసలు?
అయితే గతంలో నేను పోయిన ఐదు సంవత్సరాల రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఉప వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్ కావడం జరిగింది. ఉప సర్పంచిలో చేయడం వల్ల కొంచెం ఏంటంటే రాజకీయాల్లో దిగితే బాగుంటుందేమో అన్న ఆలోచనలా దిగడం జరిగింది. అలాగే ఈసారి జనరల్ రావడం వల్ల సర్పంచ్ కూడా గతంలో రెండు వేల ఎనభై మూడులో అప్పుడు జనరల్ వచ్చిందంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు జనరల్ సీట్ అన్నది రాలేదు. ఇప్పుడు రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా పోటీలో ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో రాజకీయంలో దిగాను.
ఓకే, అంటే సర్పంచ్ పదవి అంటే డబ్బు సంపాదించడానికి ఓ సులువైన మార్గం అని కొందరు క్రియేట్ చేస్తారు. మరి దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు సర్పంచ్ అనేది డబ్బు సంపాదించడం అని జనాలు అనుకుంటున్నారు, కానీ సర్పంచ్ అంటే అసలు ఓన్లీ జీతం వచ్చేది వేతనం ఐదు వేల రూపాయలు వస్తుంది గవర్నమెంట్ నుండి. అలా ఎలా అనుకుంటారు? ఇప్పుడు మనం జనరల్గా ఊరు డెవలప్మెంట్ కోసము ఇంకా ఏదన్నా యువత కోసము ముందుండి నడిపిస్తే మనం మన వాళ్ళు మనటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో దిగాం తప్ప ఇలా డబ్బు సంపాదించడం అన్నది ఏముండదు.
ఓకే, అంటే ఈ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ కదా, మరి మీరు భారీ మేనిఫెస్టో విడుదల చేశారు, ఏ ధైర్యంతో ఈ విడుదల చేశారు?
ఇప్పుడు మనం రాజకీయంలో దూసుకుపోవాలంటే మనము దానికి సరిపడే అంటే అవే డబ్బులు కాకుండా మన మన సొంత డబ్బులు కూడా ఇస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు నేను నా ఆలోచన ఎట్లుండే అంటే గతంలో ఉప సర్పంచ్ చేసినప్పుడే అనేక డబ్బులు ఖర్చు పెట్టాను. ఖర్చు పెట్టడం అంటే ఎలక్షన్లో కాదు, ప్రతి దానికి మంచికి చెడుకు కానీ, ఏదన్నా ఎవరన్నా చనిపోయిన అన్ఎక్స్పెక్టెడ్గా దానికి అంత్యక్రియలకు కానీ, టెంపుల్స్కి కానీ, వినాయక చవితులకు కానీ, డీజేలకు కానీ ప్రతి దాంట్లో నేను ముందుకు దూసుకుపోయి నా సొంత డబ్బులు ఖర్చు చేస్తుంటే. ఇప్పుడు సర్పంచ్ ఉన్నా కాబట్టి అంటే ఒక పేరు పేరు ముఖ్యము, డబ్బు అన్నది ముఖ్యం కాదు మనిషికి. ఆ పేరు కోసమే నేను మేనిఫెస్టో నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఎలా చేయగలుగుతారని మీరు అడిగారు కదా, మేనిఫెస్టోని రిలీజ్ చేసిన అందులో అలా సిక్స్ ఎయిట్ సిక్స్ పెట్టాను నేను, నా ఓన్ డబ్బులు, నా సొంత డబ్బులు ఇవ్వడానికి. నాకు ఏడు ఎకరాల వ్యవసాయం ల్యాండ్ ఉంది, నా దగ్గర రెండు ట్రాక్టర్స్ ఉన్నాయి, హార్వెస్టర్స్ క్లాస్ హార్వెస్టర్స్ ఉన్నాయి, జేసీబీ ఉంది. దానివల్ల నేను సంపాదించిన డబ్బుని ప్రజలకు ఇంతో అంతో హెల్ప్ కావాలని చెప్పేసి, ప్రజలు అనేక భేదవాళ్ళు ఉన్నారు, కొందరు పూటకు తినలేక పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళలో కానీ దేంట్లో కానీ ప్రతి దాంట్లో. నేను గతంలో ఉప సర్పంచ్ చేసినప్పుడు రెండు వేల ఇరవైలో కూడా టెన్త్ క్లాస్ పిల్లలకు ఒకటే చెప్పేవాడిని, ప్రతి జన ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ మీరు ఫస్ట్ ర్యాంక్ వస్తే ఖచ్చితంగా నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి two thousand rupees, second rank ఉన్న వాళ్ళకు థౌజండ్ రూపీస్ ఇస్తాను గిఫ్ట్ మనీ. అది ఇవ్వడం వల్ల మనం ఇవ్వడం పెద్ద అమౌంట్ కాదు, కాకపోతే వాళ్ళకు మనము ఉత్సాహాన్ని పెంచినట్టు అవుతుంది అని చెప్పేసి నా ఆలోచనలో ఈ మేనిఫెస్టోని ఇప్పుడు నేను రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చేసిన మేనిఫెస్టోలో కూడా ఆడపిల్ల పుడితే ఫైవ్ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ ఒకటి, అదే సేమ్ పొజిషన్లో మగపిల్లాడు పుట్టిన రెండు వేల పదహారు రూపాయలు, ఆడపిల్ల పెళ్ళి అయితే రెండు వేల ఐదు వేల పదహారు రూపాయలు, మగపిల్లాడు పెళ్ళి అయినా రెండు రెండు వేల పదహారు రూపాయలు. ఊర్లో నిత్యావసర ఎప్పుడు యూజ్ అయ్యేది, ఎప్పుడన్నా అన్ఎక్స్పెక్టెడ్ ఎవరైనా చనిపోయినా కూడా ఫ్రిడ్జ్ లేదు ఇక్కడ, శవపీఠిక అంటారు. ఆ ఊరు మా ఊరు మీకు అసలు అది ఆలోచన ఎవరు చేయలేదు. నేను కూడా అది ఒకటి చేస్తే బాగుంటా అని చెప్పేసి నిన్న మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇక అనేక వేరే సమస్యలు మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ద్వారా ఆ సమస్యల్ని తీరుస్తా అని చెప్పేసి పది మినిమం పది ఐటమ్స్ పెట్టడం జరిగింది అందులో.
ఓకే, అయితే ప్రస్తుతం తాజా మాజీ సర్పంచ్లకి ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు అందక చాలా మంది అప్పుల పాలయ్యామని బాధపడ్డారు. మరి మీరు ఏ ధైర్యంతో ఇలా ముందుకు వస్తున్నారు?
అది వాస్తవమే. ఇంతకుముందు నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు కూడా అసలు టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా గ్రామ పంచాయతీలకు డబ్బులు ఇవ్వాలి. ఆ తర్వాత central government fifteen finance and account open చేసింది, వాళ్ళు కూడా టూ ఇయర్స్ అసలు అమౌంట్ ఇవ్వలేదు. చాలా మంది అప్పుల పాలయ్యారు, చేసి కొందరు భూములు అమ్ముకున్నారు, అన్ని అమ్ముకున్నారు. కాకపోతే నాకు ఏంటంటే నా నా ఉన్న ల్యాండ్లో సంపాదించుకో అంటే చేసి కష్టం చేసి ప్రజలకు ఇది చేద్దామన్న ఆలోచనతో నేను రాజకీయంలో ముందుకు పోదామన్న ఉద్దేశంతో నేను రాజకీయంలోకి దిగడం జరిగింది.
ఇప్పుడు గ్రామంలో ఏదైతే ప్రధాన సమస్యలు ఉంటాయో వాటిని సర్పంచ్ అయ్యాక ఎలా పరిష్కరిస్తాననుకుంటున్నారు?
ఇప్పుడు ప్రధాన సమస్యలు అంటే ఇప్పుడు సీసీ రోడ్స్, డ్రైన్స్ అవి ఎమ్మెల్యే గారు మనకు అండ ఉంది. చేస్తే డబ్బులు వస్తలేవు, అది కానీ గవర్నమెంట్ ఇస్తూ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, దాన్ని కాంట్రాక్టర్లకు ప్రొసీడింగ్లు ఇస్తుంది. అయితే చేసి మేమే అప్పుల పాలవుతున్నాం తప్ప ఇంకొకరికి ఇబ్బంది పెట్టట్లేదు. ఏదున్నా ఒక ఊరికి ఒక కాంట్రాక్టర్ కానీ ఒక లీడర్ కానీ ఉంటే ఎదుగుతుంది ఊరు అంటారు చూడు, అదే ఉద్దేశంతో మేము మేము ఎంత అప్పుల పాలైనా కూడా మేము డెవలపింగ్ చేయడం జరుగుతుంది.
చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలి?
ఒకటే చెప్పదలుచుకున్నా గ్రామ ప్రజలకు, గతంలో కూడా నేను నా సొంత డబ్బులతోని డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధిగా నేను సర్పంచ్ అయితే మంచి ఉద్దేశంతో యువతని యువతని బాగా ముందుకు యువత ప్రోత్సహిస్తుంది, యువత ముందుండాలన్న ఆలోచనలో ఇవన్నీ అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మనం ముందుండి అక్రమాలను అరికట్టేందుకు ఇలా దిగడం జరిగింది. నా గుర్తు వచ్చేసి రింగు గుర్తు, ఒకటో number serial number, Surasani Naveen Kumar Reddy, Koratpalli గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నన్ను ఆశీర్వదించి అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మనవి చేస్తూ నమస్కారం.